శ్రీ వెంకటేశ్వర స్వామి దివ్య చరిత్ర మూడవ ఎపిసోడ్. వాయుదేవుడు ఏ వస్తువైనా అవలీలగా కదిలించగల సంపన్నుడు. ఆదిశేషుని యొక్క శక్తికి అవధియే లేదు. శక్తి సంపన్నులైన వీరిద్దరికీ ఒక తగవు ఏర్పడుతుంది. ఆ వాదన ఎటూ తెగకపోవటంతో స్వామివారే వచ్చి వారిలో ఎవరు బలవంతులో తేల్చుకోవటానికి ఒక మార్గాన్ని చెప్తారు. ఆనంద పర్వతము మేరుపర్వతం నుంచి పుట్టింది. అది చాలా గొప్ప కొండ. దాన్ని కదిలించట మహాశక్తి సంపన్నులకు కానీ సాధ్యం కాదు. మీలో ఎవరు దానిని కదిలించగలరో వారే అధిక శక్తి కలవారని తెలుసుకోవచ్చు అని పరీక్ష పెడతారు. వెంటనే వారు బలదర్పాలతో ఆనంద పర్వతం వద్దకు వెళ్తారు. ఆదిశేషుడు ఆనంద పర్వతాన్ని గట్టిగా చుట్టాడు. బలంతో దానిని కదపటానికి ప్రయత్నిస్తాడు. కానీ ఎంత ప్రయత్నించినా ఫలితం శూన్యమవుతుంది. సమస్త భారాన్ని వహించగల ఆదిశేషుడు ఆనంద పర్వతాన్ని కొంచెం కూడా కదల్చలేకపోతాడు. సుడిగాలిగాను తుఫానుగాను వచ్చి ఎంతటి బలవంతమైన వస్తువునైనా చలింపజేయగల వాయుదేవుని ప్రయత్నాలు కూడా బొమ్మైపోతాయి. ఆదిశేషుడు వాయుదేవుడు వారి వారి బలాలను చూపి ఆనంద పర్వతాన్ని కదిలించాలని ఎంత ప్రయత్నం చేసినా ఏమాత్రం లాభం లేకుండా పోతుంది. వారిద్దరి పట్టుదలల వలన లోకములోనే అలజడి ప్రారంభమై అది ఎక్కువ కాసాగుతుంది. దీనికి పరిష్కారం కోసము వారందరూ ఆదిశేషుని దగ్గరికి బయలుదేరతారు. మీరిద్దరూ ఇలా పట్టుదల పట్టటము మంచిది కాదు, దీనివలన ఇతర ప్రాణులన్నిటికీ కూడా భయం కలుగుతుంది అని చెప్తారు. దేవతల యొక్క ప్రార్థన విన్న ఆదిశేషుని యొక్క హృదయము చల్లబడుతుంది. తన పట్టుదలను కొంచెం కదలిస్తాడు. ఎప్పుడైతే ఆదిశేషుడు సడలించాడో వాయుదేవుని పని సులభమవుతుంది. వెంటనే వాయుదేవుడు ఆనందపర్వతాన్ని ఆకాశ మార్గానికి ఎగరగొడతాడు. ఎగరగొట్టబడిన ఆ పర్వతము భూలోకము నుండి వరాహక్షేత్రములో స్వర్ణముఖి నదీ తీరాన పడింది. శేషుని కారణంగానే భూలోకానికి ఆ పర్వతం వచ్చింది కాబట్టి ఆ పర్వతానికి శేషాద్రి అనే పేరు వచ్చింది. శేషాద్రిని దర్శించినంత మాత్రానే సర్వపాపాలు పటాపంచలవుతాయి అన్నది సందేహమే లేని విషయము. మతిస్థిమితము లేని వాని వలె శ్రీమన్నారాయణుడు లక్ష్మీదేవిని వెతుకుచూ ఎక్కడా కనపడక బాధపడుతూ ఉంటాడు. ఇలా ఆయన పాదస్పర్శతో ఎన్నో కొండలకు పవిత్రత కలిగింది. తలక్రిందులుగా తపస్సు చేసిన స్వర్గానికి వెళ్ళి నారాయణుని దర్శించటం చాలా కష్టము. ఎందరో అటవికులకు నారాయణుని అమోఘమైన దర్శనము కలిగింది. కానీ ఆయన నారాయణుడు అని వారికి తెలియని స్థితిలో ఉన్నాడు. నడిచి నడిచి ఆయాసము పొందడచే శరీరము తూలిపోతుండగా శేషాద్రి దగ్గరకు వచ్చి ఒక చింత చెట్టు దగ్గరికి చేరతాడు. లక్ష్మిని గురించిన చింత తప్ప ఇంకా ఏ చింత అతనికి లేదు. చింత చెట్టు దగ్గర చేరిన నారాయణుడు ఆ చెట్టు నీడలో ఉన్న ఒక పుట్టను చూస్తాడు. ఎవరికీ కనిపించకుండా కొన్ని నాళ్లైనా ఉండాలని శ్రీమన్నారాయణుడు ఆ పుట్టలో ప్రవేశించి అక్కడే ఉండటం ప్రారంభిస్తాడు.
ఈ విషయమంతా గమనించిన నారదుడు సత్యలోకానికి వెళ్ళి శ్రీ మహావిష్ణువుకు లక్ష్మీదేవికి ఎడబాటు కలిగింది. రమాదేవి కొల్హాపురంలో తపస్సు చేస్తుంది. శ్రీ మహావిష్ణువు శేషాద్రిపై ఒక పుట్టలో నివసిస్తూ తిండి తిప్పలు లేకుండా నిద్రలేక ఏ రోజుకు ఆ రోజు మిక్కిలి శుష్కించిపోతున్నాడు. మీరే ఏదో విధంగా శ్రీ మహావిష్ణువుకి ఆహారము లభించేటట్లు చేయమని ప్రార్థిస్తాడు. నారదుడు ఈ విధంగా ప్రార్థించగా బ్రహ్మదేవుడు మహావిష్ణువు ఈ విషయాన్ని గురించి ఆలోచిస్తారు. శ్రీ మహావిష్ణువు యొక్క బాధ చూడలేని బ్రహ్మ శివులు ఇద్దరు కూడా కొల్హాపూర్ చేరి లక్ష్మీదేవికి విష్ణుమూర్తి యొక్క బాధను తెలియజేస్తారు. కోపము చాలా చెడ్డ వస్తువు. నువ్వు విష్ణువుపై కోపగించి భూలోకానికి వచ్చిన కారణంగా మీ సంసారంలో కలతలు చెలరేగాయి. అవి మీ సంతోషాన్ని దహించి వేశాయి. విష్ణుమూర్తి ఇదివరకటి వలె కళాకాంతులతో చిరునవ్వులు చిందించే విష్ణువు కాదు, చాలా దైన్య దిశలో ఉన్నాడు. నీకే క్షణమొక యుగముగా భూలోకానికి వచ్చి వెతుకుతూ శేషాద్రి చేరి అక్కడున్న ఒక పుట్టలో తలదాచుకున్నాడు. నిద్రాహారాలు లేక శుష్కించి శుష్కించి ఉన్నాడు అని విష్ణుమూర్తి యొక్క దైన్యస్థితిని గురించి లక్ష్మీదేవికి తెలియజేస్తారు. అయినా కూడా లక్ష్మీదేవి ఎంతమాత్రమూ ఆ మాటలకు చలించదు. అప్పుడు బ్రహ్మాశివులు విష్ణుమూర్తి యొక్క ఆహారాన్ని తీర్చటానికి మేము ఆవుదూడల రూపంలో ధరిస్తాము. నువ్వు గొల్లబామ వేషము ధరించి ఆవుదూడలైన మమ్మల్ని చోళరాజుకు అమ్మమని చెప్తారు. మేము ప్రతిరోజు పుట్టలో ఉన్న శ్రీ మహావిష్ణువుకి పాలను ఆహారంగా ఇస్తాము. కనుక మా కోరిక మన్నించమని కోరతారు. దానితో లక్ష్మీదేవి వారి మాటలకు అంగీకరిస్తుంది. వెంటనే అందం చెందే ఆవు రూపాన్ని బ్రహ్మదేవుడు ధరిస్తాడు. దూడ రూపాన్ని శంకరుడు ధరిస్తాడు. లక్ష్మీదేవి అయితే అచ్చు గొల్లబామగా మారిపోతుంది. చంద్రగిరిని చోళరాజు పాలిస్తూ ఉండేవాడు. ఆ చోళరాజు చెంతకు ఆవును దూడను తీసుకుని గొల్లబామ రూపంలో లక్ష్మీదేవి వెళ్తుంది. పుష్టిగా ఉన్న ఆవు దూడలను చూసి వారు వెంటనే గొల్లబామ దగ్గర వాటిని కొంటారు. గొల్లబామ మెల్లమెల్లగా తన దారిన తాను వెళ్ళిపోతుంది. చోళరాజు ఆస్థానంలో ఉన్న పశువుల కాపరి ప్రతిరోజు గోవుల మందను శేషాచలమును తోలుకుని వెళ్తూ ఉండేవాడు. మిగిలిన పశువులు మేతను మేయిచుండగా కొత్తగా వచ్చిన ఆవు మాత్రము రహస్యంగా శ్రీ మహావిష్ణువు తలదాచుకున్న పుట్టకు చేరుతూ ఉండేది. మిగిలిన ఆవులన్నీ మేత మేస్తుండగా బ్రహ్మరూపంలో ఉన్న ఆవు మాత్రము పుట్ట దగ్గరకు వెళ్ళి పాలను పుట్టలో ఉన్న విష్ణుమూర్తికి అందించేది. ఆ పాలను తాగి విష్ణుమూర్తి తన ఆకలిని తీర్చుకుంటూ ఉండేవాడు. కొత్త ఆవు పాలను ఇవ్వకపోవటంతో రాణి గోపాలుడిని పిలిచి ఈ విషయం ఏంటో కనుక్కోమని చెప్తుంది. ప్రతిరోజులాగానే ఆ రోజు కూడా గోపాలుడు ఆవుల మందను మేత కొరకు శేషాచలముకు తోలుకుని వెళ్తాడు. రాజుగారి భార్య తనకు చీవాట్లు పెట్టడంతో ఆ రోజు అతని దృష్టి మొత్తము ఆవు పైనే ఉంది. ఆ ఆవు ఎటువైపు వెళితే అటువైపే తన దృష్టిని కదిలిస్తూ ఉన్నాడు. కొత్త ఆవు మెల్లమెల్లగా పుట్టను చేరింది. చేరి క్షీరధారను పుట్టలోకి కార్చటం మొదలుపెట్టింది. అది చూసిన గోపాలునికి ఆశ్చర్యము కోపము కూడా వచ్చాయి. ఒడలు మండిపోయింది. గోపాలునికి ఓహో, రోజు ఇది ఈ విధంగా చేస్తుందా అని అనుకుంటాడు.
కోపము హెచ్చినచో విచక్షణాశక్తి కూడా తగ్గిపోతుంది. అతని చేతిలో గండ్రగొడ్డలి ఉంటుంది. వెంటనే ఆ గండ్రగొడ్డలిని ఎత్తి ఆవుని కొట్టబోతాడు. తనకు ఉపకారం చేస్తున్న ఆవుకు ఆపద రావటంతో శ్రీమన్నారాయణుడు వెంటనే పుట్టలో నుంచి పైకి వచ్చి ఆవుకి అడ్డుపడతాడు. గొల్లవాని గొడ్డల వేటు నారాయణునికే తగులుతుంది. ఆయన తలపై తగిలి అదే పనిగా రక్తం కారుతూ ఉంటుంది. ఆ రక్తధారలు చూడగానే గోపాలుడు కళ్ళు తిరిగి నేలపై పడి మూర్ఛపోతాడు. అప్పుడు ఆ ఆవు అమ్మా అంటూ కన్నుల వెంబడ నీరు కారుతుండగా చోళరాజు వద్దకు వెళ్తుంది. వెంటనే దాని సంగతి తెలుసుకోవాలనుకొని తానే స్వయంగా ఆవును అనుసరించి పుట్ట చెత్తకు చేరతాడు. పుట్ట నుంచి రక్తము వచ్చుట ఎలా జరుగుతున్నది, గోపాలుడు మూర్ఛపోవటానికి కారణమేంటి అనే ఆలోచనలు అతని మెదడులో తిరగసాగాయి. ఇంతలో ఏం జరిగిందంటే గాయము రక్తము కలిగిన తలతో శ్రీ మహావిష్ణువు పుట్ట వెలుపలికి వచ్చేస్తాడు. చోళరాజును చూసి ఆగ్రహంతో ఎంత సాహసం చేశావు అని చోళరాజుకు పిశాచమైపోతావని శాపం ఇస్తాడు. స్వామివారి యొక్క కోపంతో శపించగా చోళరాజుకు దుఃఖము పట్టలేక స్వామివారి పాదాలపై పడి విలపించటం ప్రారంభిస్తాడు. అసలు మీరు ఈ పుట్టలో ఉన్నట్లే నాకు తెలియదు, నన్ను రక్షించుమని ఎంతో దీనంగా విలపిస్తాడు. కరుణామయుడైన శ్రీ విష్ణుమూర్తి చోళరాజు ప్రార్థనకు కరిగిపోయి, ఏది ఏమైనా నా శాపము వ్యర్థమగుట జరగని పని. నువ్వు ఈ శరీరము వదిలి తిరిగి మళ్ళీ చోళవంశంలోనే పుడతావు. అప్పుడు నీ పేరు ఆకాశరాజుగా ఉంటుంది. నీకు పద్మావతి అనే కుమార్తె కలుగుతుంది. నీ కుమార్తె అయిన పద్మావతిని నాకిచ్చి వివాహం చేయటం జరుగుతుంది. వివాహ సమయంలో నువ్వు అందమైన వజ్రకిరీటాన్ని నాకు బహుకరిస్తావు. శుక్రవారం రోజు మాత్రమే నేను దానిని ధరిస్తూ ఉంటాను. ఆ శుక్రవారం రోజుతోనే నీకు పిశాచ రూపం పోతుంది అని శాప విమోచనాన్ని తెలియజేస్తాడు. మూర్ఛపోయిన గోపాలుడు మూర్ఛ నుంచి తేరుకుంటాడు. అతడు అంధుడైపోయినాడు. అతడు కూడా అంధుడనైన నన్ను కాపాడవా అని ప్రార్థిస్తాడు. ఎవరి దుఃఖాన్ని చూడలేనివాడు కాబట్టి వెంటనే కొన్ని రోజులు గడిచిన తర్వాత ఈ పర్వతం మీదనే నేను వెలుస్తాను. నువ్వు అప్పటి వరకు అంధుడవై ఉండాలి. నా అవతార దర్శనమైనంత మాత్రానే నీకు అంధత్వం పోతుంది అని శ్రీ మహావిష్ణువు అచ్చటి నుంచి బయలుదేరి వెళ్ళిపోతాడు.